ప్రభు నామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. దినదినము మీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలయ్యా. నాయన ప్రభ, ఈ దినం వాక్యాన్ని ధ్యానించుకొంచుండగా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ, నాయన మీ గ్రంథములోని మంచి విషయాలను మేము గ్రహించడానికి మీ ఆత్మ నడిపింపు మాకు అనుగ్రహించమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఋతు గ్రంథాన్ని గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందామండి. క్లుప్త వివరణ తీసుకుందాము. ఋతు గ్రంథము పాత నిబంధనలోని ఎనిమిదవ పుస్తకముగా మనం చూస్తూ ఉన్నామండి. ఈ యొక్క గ్రంథములో మరి మోయాబీయురాలైన రూతు గురించి ఈ యొక్క గ్రంథం రాయబడటం మనం చూస్తూ ఉన్నాము. రూతు తన అత్త నయోమితో కలిసి యూదాకు వెళ్ళి అక్కడే బోయాజుని వివాహం చేసుకుని దావీదు రాజుకు ముత్తాత అవుతూ మరి ముత్తాతగా మనము బోయాజును చూస్తాము. ఇంకా చూసినట్లయితే ఈ పుస్తకము మనకు విధేయతను, ప్రేమను మరియు రక్షణను ఇలాంటి వాటి గురించి విరుతు విధివృత్తాలను వివరిస్తూ ఉన్నట్లుగా మనము ఈ యొక్క రూతు గ్రంథాన్ని చూస్తూ ఉన్నాం. ఈ రూతు గ్రంథంలో ముఖ్యంగా ముఖ్యమైన విషయాలు ఏమిటంటే రూతు మరియు నయోమి గురించి చక్కగా వ్రాయబడటం మనం ఈ గ్రంథంలో చూస్తాము. ఇస్రాయే ఇస్రాయేలీయురాలైన మెలేకు ఎలీమెలేకు నయోమి వారి కుమారులైన మహ్లోను కిల్యోను కుటుంబం మరి యూదాలో కరువు రావటాన్ని బట్టి మోయాబుకు వలస వెళ్ళినట్లుగా ఈ వా ఈ యొక్క గ్రంథంలో మనం చూస్తాం. ఎలీమెలేకు మరణించిన తర్వాత నయోమి తన ఇద్దరు కుమారులను తీసుకుని మరలా తిరిగి తన సొంత ప్రాంతానికి రాలేకపోయింది. కానీ అక్కడే మోయాబు దేశంలోనే అక్కడ స్త్రీలను తన కుమారులకి ఇచ్చి వివాహం చేసినట్లుగా మనము ఈ వాక్య భాగంలో చూస్తాము. ఆ వారి యొక్క భార్యలు రూతు, ఓర్పాగా గ్రంథం మనకు పరిచయం చేస్తూ ఉంది. వీరిద్దరూ కూడా మరి కొంతకాలమైన తర్వాత పది సంవత్సరాలకి వారిద్దరి భర్తలను కూడా మరణించటం అనేది జరిగింది. నయోమి తన స్వదేశానికి తిరిగి వెళ్ళవలసిన వెళ్ళవలని వెళ్ళాలని నిర్ణయం తీసుకోవటం అనేది జరగటము ఈ గ్రంథంలో చూస్తాం. రూతు భక్తి ఇక్కడ మనకి ఎంతో చక్కగా కనబడుతుంది.
తన అత్త నయోమితో విడిపోవడానికి రూతు ఎంత మాత్రము ఇష్టపడలేదు. రూతు ఆమెను అనుసరిస్తూ మరి యూదాకు వెళ్ళాలని నిశ్చయించుకుంది. అయితే యూదాకు వెళ్ళాలని నిశ్చయించుకున్న రూతు తన అత్తతో మాట్లాడుతున్న మాటలు ఈ అధ్యాయంలో మనకి, ఈ గ్రంథంలో మనకి కనబడతాయి. నువ్వు వెళ్ళిన చోటికి నేను వెళ్తాను, నీవు ఉన్న చోటనే నేను ఉంటానని, నీ దేవుడే నా దేవుడని, మరణం తప్ప నిన్ను నన్ను ఏది వేరు చేయకూడదని ఆమె నయోమితో చెప్తుంది. ఇది రూతు విధేయతకు ఒక మంచి నిదర్శనంగా కనబడుతుంది. బోయాజుతో వివాహం జరగటం అనేది బెత్లెహేములో ఇక్కడ మనం చూస్తాం, ఈ గ్రంథంలో చూస్తాం. బెత్లెహేమునకు చేరిన తర్వాత రూతు నయోమికి ఆహారం సంపాదించటంలో సహాయపడుతుంది. అన్ని పనులలో నయోమికి రూతు సహాయపడినట్లుగా ఈ గ్రంథంలో మనం చూస్తాం. ఈ క్రమంలో ఆమె బోయాజు పొలంలోనికి వెళుతుంది. బోయాజు రూతు యొక్క విధేయతను, భక్తిని చూసి, ఆమె యొక్క సత్ప్రవర్తనను చూసి ఆమెను వివాహం చేసుకున్నట్లుగా ఈ గ్రంథం మనకి పరిచయం చేస్తుంది. ఇంకంతేకాకుండా వంశపారంపర్యం కూడా ఈ గ్రంథంలో మనకు కనబడుతుంది. రూతు బోయాజులకు ఓబేదు పుడతాడు. అయితే ఓబేదుడు కుమారుడిగా జన్మించినప్పుడు ఓబేదు తండ్రి యెషయాకి తండ్రిగా, మళ్ళీ యెషయా దావీదు రాజుకు తండ్రిగా ఈ యొక్క విధానము, ఈ క్రమం అనేది ఈ రూతు గ్రంథంలో మనం చూస్తాము. దావీదు రాజు వంశ పారంపర్యాన్ని ఈ గ్రంథము వివరిస్తున్నట్లుగా కూడా మనకి మొదలు ఎక్కడ ఉన్నదనేది ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈ గ్రంథాన్ని మరి ఎవరు రచించారు అని చూసినట్లయితే సమూయేలుగా చాలామంది భావించటం అనేది జరుగుతుంది. ఈ పుస్తకము రాయబడిన కాలం గురించి అంత స్పష్టంగా మనకు తెలుపబడలేదు, కానీ న్యాయాధిపతుల కాలం అని చాలామంది ఇవ అనుకోవటము, వివరించటము మనం చూస్తాము. ఈ పుస్తకంలో దావీదు రాజ్యానికి సంబంధించిన సూచనలు కూడా ఉన్నాయని ఈ గ్రంథాన్ని బట్టి మనం తెలుసుకుంటాం. ఇది మరి ఇత అతని యొక్క అభిషేకం తర్వాత రాయబడినది అని కూడా మనము ఈ గ్రంథాన్ని చూడవచ్చు. ఈ గ్రంథములో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ గ్రంథ పరిచయం ఏమిటంటే, రూ బైబిల్ గ్రంథంలో రూతు గ్రంథం ఎనిమిదో పుస్తకం అని చెప్పుకున్నాం కదండి. ఈ ఎనిమిదవ పుస్తకము బైబిల్ రెండు గ్రంథాలు మాత్రమే స్త్రీ పేరు మీద వ్రాయబడినాయని, దానిలో మొదటిది రూతు గ్రంథము. రూతు అనేది హెబ్రీ నామవాచకము. న్యాయాధిపతుల కాలంలో జరిగిన సంఘటనలను ఈ గ్రంథము చూసినట్లయితే ఇందులో ఇది ఎనిమిదవ పుస్తకంగా చూస్తున్నాము. బైబిల్లో రెండు గ్రంథాలు మాత్రమే స్త్రీ పేరు మీద వ్రాయబడినట్లుగా మనము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో చూస్తాము. ఆ రెండు గ్రంథాలు ఏమిటి అని మనం చూస్తే, ఒకటి రూతు గ్రంథము, రెండవది ఎస్తేరు గ్రంథంగా మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క ఎస్తేరు, రూతు అనే యొక్క పేర్లు ఎలా పెట్టబడ్డాయంటే హెబ్రీ నామవా నామవాచకంగా ఈ గ్రంథాన్ని మనము చూస్తాం. న్యాయాధిపతుల కాలంలో జరిగిన సంఘటనలుగా రూతు గ్రంథము మొదటి పద్దెనిమిది వచనాలు మనకి తెలియజేస్తున్నట్లు చూస్తాం. మొదటి గ్రంథ మొదటి అధ్యాయము మొద పద్దెనిమిది వచనాల వరకు ఈ విషయాన్ని మనకి తెలుస్తుంది. మోయాబు దేశంలో జరిగిన జరిగినవి కాగా మిగిలిన సంఘటనలు మోయాబులో దేశంలో జరిగిన వాటిని గురించి వివరించటం అనేది మనం చూస్తున్నాం. యూదా బెత్లెహేములో జరిగిన విషయాలు కూడా ఈ యొక్క మొదటి పద్దెనిమిది వచనాల్లో మనకు కనబడతాయి. రూతు వంశస్థుల ద్వారా దావీదు రాజు, తద్వారా యేసయ్య చరిత్ర సత్యాలు రూతు గ్రంథములో ఉన్నాయని మనము గమనించగలం. ఈ గ్రంథంలో జరిగిన సంఘటనలు న్యాయాధిపతుల కాలంలోనివి, నైతిక విలువలు లేని అరాచకమైన దినాలవి. అంతేగాక అవి కరువు దినాలుగా కష్టకాలంలో పరలోకపు తండ్రి మన సమీప బంధువుగా వచ్చి మన సమస్యల నుండి విడిపించి ఆయన బాహువుల క్రింద సురక్షితముగా ఉంచునని ఈ గ్రంథం తెలియపరుస్తుంది. ఈ గ్రంథంలో ఉన్న చరిత్ర కాలము సుమారుగా పన్నెండు సంవత్సరాలని వివరించటం మనము ఈ గ్రంథాన్ని చూడవచ్చు. అయితే రచయిత ఎవరో ఖచ్చితంగా చెప్పటం లేదు, కానీ సమూయేలు అని అని అభిప్రాయపడటం అనేది జరుగుతుంది. ఎందుకంటే న్యాయాధిపతుల కాలంలో ప్రవక్తగా సమూయేలు ఉండటం అనేది మనము చూస్తాము. అయితే దీని రచనా కాలము మనం చూసినట్లయితే పదకొండవ శతాబ్దంగా ప్రారంభమైనట్లు మనం చూడవచ్చు. ఎలా అంటే క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల నుంచి క్రీస్తు పూర్వం పది వెయ్యి అరవై ఐదు అయ్యి ఉండవచ్చునని కొంత వ్యాఖ్యానకర్తలు చెప్తూ ఉన్నారు. ఇవి క్రీస్తు పూర్వం పదవ శతాబ్దము చివరి కాలంలో ప్రారంభమయ్యి పదకొండవ శతాబ్దం వరకు ఉండి ఉండవచ్చని ఈ యొక్క గ్రంథ గ్రంథకర్తలు తెలియజేస్తున్నారు. విడుదల అను పదము ఈ యొక్క గ్రంథములో చాలాసార్లు ఉన్నట్లు మనం చూస్తాం. ఈ గ్రంథములో నాలుగు అధ్యాయాలు మనకు కనబడుతున్నాయి. ఎనభై నాలుగు వచనాలు ఉన్నట్లుగా మనము ఈ గ్రంథాన్ని చూస్తాము. ఇందులో ముఖ్యమైన వచనము ఏంటి, మూల పదం ఏమిటి అని మనం చూస్తే బంధువు గురించి, సమీప బంధువు గురించి రాయబడినట్లుగా ఈ గ్రంథము మనకు తెలియజేస్తుంది. మూలవాక్యం ఏమిటి అని మనం చూస్తే రూతు ఒకటి పదహారు నుంచి పదిహేడు వరకు మనము ఈ యొక్క ముఖ్య వాక్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ రూతు ఎట్లా మాట్లాడుతుందో రూతు మాటలు మనకు కనపడుతున్నాయి. అందులో ఏమని ఉందంటే, రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతిపట్టబడెదను. మరణం తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక నేను. ఇక్కడ రూతు యొక్క మరి సమర్పణ ఇక్కడ మనకు కనబడుతుందండి. అత్తింటిని ఎంతగా ప్రేమించిందో మనము రూతును చూసి నేర్చుకొనవచ్చును. అంతేకాదండి, మరి రూతు మరి తన భర్త లేనప్పటికీ కూడా అత్తను విడిచిపెట్టకుండా అత్తకు సహాయరా సహాయకురాలుగా ఉండాలని ఆశపడినట్లుగా మనం ఈ లేఖన ఈ గ్రంథంలో చూస్తున్నాం. నేటి దినాల్లో ఉన్న మరి కోడళ్ళు కానివ్వండి, అత్తలు కానివ్వండి, ఎట్లా ఉన్నారో మనము మనమే పరీక్షించుకోవాలి. ఇందులో ముఖ్యమైన అధ్యాయము నాలుగో అధ్యాయంగా ఈ రూతు గ్రంథంలో మనము చూడవచ్చు. ఎందుకంటే అనాథగా మరియు విధవరాలుగా ఉన్న రూతు యొక్క జీవితము ఆశీర్వాదకరంగా మారటానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ నాలుగో అధ్యాయంలో రాయబడినట్లు చూస్తాం. ఈ అధ్యాయంలో దాగి ఉన్నాయని మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. లోకరక్షకునికి జన్మకు కారకురాలైన స్త్రీగా ఈమె రూతు ఘనత పొందుకున్నది. మరి ఇంకా మనం చూస్తే ముఖ్యంగా ఈ గ్రంథంలోని మనుషులను గురించి తెలుసుకోవాలంటే ముఖ్యమైన మనుషులు ఎవరంటే రూతు, నయోమి, బోయాజుగా మనం చూడవచ్చును. ముఖ్యమైన స్థలాలు ఏంటంటే యూదయ, బెత్లెహేం అని మనం చూడవచ్చు. ఈ గ్రంథములో ముఖ్యంగా ఎలీమెలెకు మరి చూసినట్లయితే ఈ ఎలీమెలెకు పేరునకు అర్థం దేవుడే నా రాజు అని, బెత్లెహేం అనగా రొట్టెల ఇల్లు అని, మోయాబు అనగా నా తండ్రి నుండి అని, మహ్లోను అనగా వ్యాధిగ్రస్తుడు, కిల్యోను అనగా క్షీణించుచున్న, ఓర్ప అంటే మెడవంచని అని అర్థం, తూర్పు రూతు అంటే తృప్తి లేక స్నేహము అని, నయోమి అంటే మధురమైందని, మారా అంటే చేదని, బోయాజు అంటే అర్థం ఏంటంటే బలవంతుడు అని, ఒబేదు అంటే సేవకుడని అర్థం. ఈ గ్రంథంలోని ప్రత్యేకతలు మనం చూసినట్లయితే ఇవి చారిత్రక విభజనను గురించి తెలియపరుస్తున్నాయి. మోయాబులో తాత్కాలిక నివాసము చేసినప్పటికీ స్వగృహానికి దుఃఖముతో తిరిగి వచ్చుట గురించి రాయబడటము, రూతు బోయాజు పొలంలో పరగేరుకొనటం గురించి, బోయాజుతో ఆమె వివాహము, దావీదునకు తాత అయిన ఆమె కుమారుని జననము గురించి, దావీదు వంశావళి గురించి పోలికలు ఇక్కడ మనకి కనబడుతుంది. రూతు అన్యులలో నుండి ప్రభు కొరకు ఏర్పరచబడిన జననమునకు సాదృశ్యంగా ఉంది. నయోమి దేవుని విడిచిపోయిన ఇశ్రాయేలీలకు సాదృశ్యంగా ఉంది. బోయాజు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే ప్రేమ అనే పదం లేనప్పటికీ ప్రతి అధ్యాయంలో ప్రేమ, యథార్థత మరి పరిపూర్ణత ఈ గ్రంథంలో కనిపిస్తుంది. గ్రంథంలోని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రస్తావన అనేక సార్లు స్పష్టంగా లేనప్పటికీ విమోచన విధానంలో రూతు చేర్చబడటం కేవలం భౌతిక చర్య కాదు, కానీ విశ్వాసం ద్వారానే మానవ జీవితం దేవునిలోనికి ఐక్యపరచబడుట సాధ్యమవుతుందని రోమా ఒకటి ఐదు ప్రకారం మనము చూడవచ్చు. దావీదు వంశావళి మరియు యేసుక్రీస్తు వారి వంశావళిలో రూతు స్థానమును మనం గ్రహించవచ్చు. మత్తయి సువార్త ఒకటి ఐదులో రాయబడినట్లుగా విడిపించిన సమీప బంధువు బోయాజు మహోన్నత విమోచకుడైనాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నాడు. గ్రంథ విభజన గురించి మనం చూసినట్లయితే నయోమి దేవుణ్ణి అనుసరించటానికి నిర్ణయం తీసుకుంది. నయోమి ఏవైతే చేస్తుందో దాన్ని అనుసరించటానికి రూతు కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా మనం చూడవచ్చు. బెత్లెహేము రావటానికి వారిద్దరు కూడా ఇష్టపడ్డారు. బోయాజు పొలాలలో రూతు ఉండటం అనేది మనం చూస్తాం. రూతు కోసం నయోమి తగిన ఏర్పాటు చేయటం కూడా ఈ గ్రంథంలో చూస్తాం. విడిపించగల బంధువు అయిన బోయాజు కోల్పోయిన సొత్తును తిరిగి మరి రూతును బోయాజు పెండ్లాడటం, రూతు రాజైన దావీదుకు పూర్వజనని అయినట్లుగా మనం చూడవచ్చు. ఈ గ్రంథము ప్రస్తుత కాలానికి మనం అన్వయించుకున్నట్లయితే నెమ్మదిగా ఉండటానికి ఎంతో చక్కని గ్రంథముగా మరి ఒక కుటుంబం ఎలా కట్టబడాలో ఈ గ్రంథంలో రాయబడటం మనం చూస్తాం. నయోమి రూతులు ఓర్పుతో బోయాజు విడుదల కార్యము నిమిత్తము నమ్మకముతో వేచి ఉన్నట్లుగా మనము ఈ గ్రంథాన్ని చూస్తాం. బోయాజు కూడా తన బంధువులు, రక్త సంబంధి, సమీప బంధువు, రక్షకుడు క్రియ చేయనని వేచి చూచి చూడటం కూడా ఈ గ్రంథంలో మనం చూస్తాం. దేవుని కార్యం కొరకు నెమ్మదితో ఓర్పుతో ఎదురు చూడటం అనేది ఈ గ్రంథంలో మనం చూస్తాం. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశం వినువారు ధన్యులు అని సామెతలు ఎనిమిది ముప్పై నాలుగు రాయబడినట్లుగా, బోయాజు ఎదురు చూసినట్లుగా, రూతు ఎదురు చూసినట్లుగా, తగిన సమయం కొరకు వారు దేవుని యొద్ద కనిపెట్టినట్లుగా ఈ గ్రంథం మనకి తెలియపరుస్తుంది. రెండవదిగా మనం చూస్తే విమోచింపబడులాగున ఉండాలి అని ఈ గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఎవరు రక్షింపబడుటకు దేవుని శక్తికి మించి ఎదురు చూడలేరని నిస్సహాయులైన రూతు నయోముల యొక్క కథ మనకి తెలుపుతుంది. బైబిల్లో విముక్తి విమోచన విషయమై క్లిష్ట పరిస్థితుల నుండి విడిపించి చరిత్రలో వందల కొద్ది మరి ఉన్నట్లుగా మనం చూడవచ్చు. నిర్గమకాండంలో కూడా ఈ విషయాన్ని మనం చూస్తాము. అలాగే కీర్తనలు ముప్పై నాలుగు ఇరవై రెండులో రాయబడినట్లుగా యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణు చొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరని రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇలాగూ విమోచింపబడటానికి ఈ యొక్క గ్రంథము మనకి తెలియపరుస్తుంది. బాధ్యత కలిగి ఉండటం అనే దాని గురించి కూడా ఈ గ్రంథం మనకి నేర్పిస్తుంది. నీవు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాను, నీ దేవుడే నా దేవుడని రూతు మాట ఇవ్వటము, ఆ మాటను మరి నిలబెట్టుకోవటం అనేది మనము ఈ గ్రంథంలో చూస్తాము. నయోమి పరిస్థితి బాగుపడింది. రూతు చేసిన ఈ ప్రమాణము క్రైస్తవులకు ప్రాముఖ్యమైనదిగా మనము చూడవచ్చు. క్రీస్తు శరీరంలోని పాలుభాగస్థులము గనుక ఆ ఒకరికి ఒకరు బాధ్యత లేని వారుగా ఉండకూడదని, ఒకరి ఎడల ఒకరు బాధ్యత కలిగి జీవించాలని ఈ గ్రంథం మనకు స్పష్టంగా చక్కగా తెలియజేస్తుంది. నాలుగవదిగా నమ్మదగిన వారుగా ఉండాలని ఈ గ్రంథం మనకి తెలియజేస్తుంది. దేవుడు అన్ని వేళలా మన పక్షంగా ఉండి ఆయన కార్యములు జరిగించేవాడు. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదమని రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో రాయబడినట్లుగా మనము మనలను దేవుని ప్రేమ నుండి ఏది కూడా వేరు చేయలేదు గనుక చెడు సమయంలో కూడా దేవుని యందు నమ్మిక ఉంచుట ఎల్లప్పుడూ మనకు ఆశీర్వాదమని కీర్తన నలభై ఒకటి నుంచి ఐదు వరకు రాయబడినట్లుగా మనము నమ్మదగిన వారిగా దేవునికి ఇష్టలుగా జీవించాలని ఈ గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఐదవదిగా ఇతరులను గౌరవించుటలో కూడా మనం ఎలా ఉండాలో మనము రూతు వలె ఇతరుల అక్కర్లను ఎరుగుట ముఖ్యము అనియు, మరింకా తన్ను తాను ఉపేక్షించుకుని తృణీకరించుకుని క్రీస్తు శిలువను ఎదుర్కోవటం జరిగింది. కనుక ఇతరుల విషయమై శ్రద్ధ కలిగి జాలి గలవారిగా ఉండటానికి మనం పిలువబడితిమి. కాబట్టి ఈ విషయాన్ని తీతు మూడులో రాయబడినట్లుగా మనము ఇతరులను గౌరవించుటలో శ్రద్ధ కలిగి ఉండాలని లేఖనం తెలియపరుస్తుంది. ఇంకా మనం చివరి ముగింపులో చూసినట్లయితే రూతు గ్రంథము ఒక సత్యమును బయలుపరుచుతుంది. అది ఏమిటంటే రక్త సంబంధము లేక జన్మం ద్వారా పరలోక రాజ్యము దొరకదు, కానీ విశ్వాసము ద్వారా కలుగు విధేయత ద్వారానే మరి పరలోకం అనేది మనకి దొరుకుతుంది. రోమా ఒకటి ఐదులో రాయబడినట్లుగా మనము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. దావీదు యొక్క తాతకు తల్లి మరియు మోయాబు స్త్రీ అయిన రూతు యేసు ప్రభు వారి యొక్క వంశావళిలో చేర్చబడింది. మనము కూడా మరి యేసు ప్రభు యొక్క వంశావళిలోనికి మనం కూడా చేర్చబడాలంటే రూతుకు కలిగిన ఈ ఐదు లక్షణాలు మనం కూడా కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. అటువంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు నాయన ప్రభ, రూతు గ్రంథం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలయ్యా. మీ వాక్యము బలముగా మాలో పనిచేయటానికి మీ సహాయం అనుగ్రహించండి. రూతు వలె మేము జీవించటానికి మీ సహాయం అనుగ్రహించండి నాయన. ఒకప్పుడు మేము దూరస్తులమే నాయన ప్రభ, మీ ప్రేమ చేత కృప చేత మమ్మల్ని సమీపస్తులుగా చేశారు. అందును బట్టి మీకు వందనాలు నాయన ప్రభా. మా యొక్క రక్షణను మేము కాపాడుకొనుచు మీ కొరకు యోగ్యంగా సిద్ధపడటానికి మీ సహాయం అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ మా కొరకు రానున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.